ప్రతి మనిషి గుర్తుపెట్టుకోవాలి, యేసు ప్రభువుది ఆత్మ సంబంధమైన రాజ్యం, యేసు ప్రభు వారిది ఆత్మ సంబంధమైన పరిపాలన. భూ సంబంధమైన పరిపాలనలో చాలా రకాలైనటువంటి అపవిత్రతలు, చాలా రకాలైనటువంటి అన్యాయాలు, చాలా రకాలైన మోసాలు జరుగుతాయి. భూ సంబంధంగా రాజ్యాలను కాపాడుకోవడానికి రౌడీయిజం చేస్తారు, హత్యలు చేస్తారు, మద్యాన్ని పోపిస్తారు, మనుషులను పాపమనే మత్తులో ముంచుతారు ఈ లోక సంబంధమైన రాజులు. కానీ యేసు ప్రభు రాజ్యము పాపము లేనిది, అది అంతరంగమును పాలించేది, హృదయాన్ని పాలించేది యేసు ప్రభు యొక్క రాజ్యం. అది పాపము జోలికి మనిషిని పోనివ్వదు. ఆ యేసు ప్రభు రాజ్యము నాశనము వైపు ఆ మనిషిని వెళ్ళనీయదు. అది హృదయ అంతరంగమును కట్టడి చేస్తుంది. ఇది మనుషులను మాత్రమే కట్టడి చేస్తుంది. ఏది? లోక సంబంధమైన రాజ్యం. ఈ లోక సంబంధమైన రాజ్యములో మతములు ఉంటాయి. ఈ లోక సంబంధమైన రాజ్యములో కులాలుంటాయి. ఈ లోక సంబంధమైన రాజ్యములో ధనబలం ఉంటుంది, కండబలం ఉంటుంది, జగడములుంటాయి, అసూయలుంటాయి, ద్వేషములుంటాయి, పగలుంటాయి, కక్షలుంటాయి, కార్పణ్యాలుంటాయి, ప్రమాదకరమైన కార్యాలు ఈ లోకపు రాజుల మధ్య, రాజ్యముల మధ్య జరుగుతాయి. కానీ పరలోకపు దేవుడు మనం ఆరాధించే నజరేయుడైనటువంటి యేసయ్య రాజ్యం పరిశుద్ధ రాజ్యం. ఈ రాజ్యములో కల్మషం ఉండదు, ఈ రాజ్యములో ధనపిచ్చి ఉండదు. ఒక్క మాటలో చెప్పాలంటే లోక సంబంధమైన ఆకలి దప్పులు లేని రాజ్యం ఈ రాజ్యం. ఇది ఆత్మ సంబంధమైన దాహముతో పరుగులు తీసే రాజ్యం. తాను ఎలా బ్రతుకుతూ ఉన్నాడో ఎదుటివాడు కూడా అలాగే బ్రతకాలి, క్షేమముగా బ్రతకాలని కోరుకునే రాజ్యమే దేవుని రాజ్యం. ఆ రాజ్యం ఏదో కాదు, ఈనాడు దేవుని యొక్క సంఘమే దేవుని యొక్క రాజ్యం.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
అనంతపురంలో ఏప్రిల్ 28వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
రాజమండ్రిలో ఏప్రిల్ 28వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janupeta, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
సహోదరి పేరు ఎస్తేరమ్మ గారు ఎరకల చెరువు గ్రామం నుంచి రావడం జరిగింది. వారు పొలంలో పంట వేస్తూ ఉన్నారు, కానీ సరైనటువంటి దిగుబడి రావట్లేదు, అప్పులోకి వెళ్ళిపోతూ ఉన్నారు.
ఈ సమయంలో దైవజనుల దగ్గరికి వచ్చి, అయ్యా ఈ సంవత్సరం మిర్చి పంట వేయాలనుకుంటున్నాము, మా కోసం ప్రార్థన చేయండి అని చెప్పి కొంత ఇసుక తీసుకొని వచ్చి ప్రార్థనా తైలం తీసుకొని వచ్చి దైవజనులకు అందించినప్పుడు దైవజనులు ప్రార్థన చేసి, ఈ సంవత్సరం నీకు మంచి పంట దేవుడు ఇస్తాడు, ధైర్యంగా వెళ్ళండి అని చెప్పి ప్రార్థన చేశారు. ఆ తీసుకొని వెళ్ళినటువంటి ఇసుక ఆ ప్రేయర్ ఆయిల్ అంతా కూడా పొలం చుట్టూ చల్లేసి, ప్రభువా ఇదిగో దైవజనులు చెప్పినటువంటి మాట ప్రకారము నాయనా మరి నీవు ఖచ్చితంగా ఈ సంవత్సరం మంచి దిగుబడి నీవు ప్రభువా అని చెప్పి మిర్చిని నాటుకున్నారు. వీరు నాటుకున్న తర్వాత దేవుడు ఒక ఎకరాలో వారు మిర్చి పంట వేసినప్పుడు మరి వారికి 1,50,000 రూపాయలు ఆ పంట ద్వారా దేవుడు ఇవ్వటం జరిగింది. తనకున్నటువంటి అప్పు ఏంటంటే తన బంగారం కుదవబెట్టుకొని మరి ఆ పంట పొలం మీద పెట్టుబడి పెట్టడం జరిగింది. దేవుడు తన బంగారాన్ని విడిపించడం జరిగింది. ఈరోజు ఇంకా మిగులు మాకుందయ్యా, ఇప్పుడు కూడా ఇంతటి మిగులు మేము చూడలేదు, అప్పు అనేది తీరిపోయింది, ఇంకా కొంత డబ్బు మాకు మిగిలిపోయింది. దేవుడు చేసినటువంటి కార్యాన్ని బట్టి దేవునికే మహిమ కలుగును గాక. హల్లెలూయా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
ఆత్మకూరులో మే నెల 1వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు.
విజయవాడలో మే నెల 5వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ.
హైదరాబాద్లో మే నెల 6వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్.
ఖమ్మంలో మే నెల 7వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
సూర్యాపేటలో మే నెల 7వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం శ్రీలక్ష్మి గార్డెన్స్, సద్దుల చెరువు ప్రక్కన, గోదావరి రుచుల హోటల్ వెనుక, హైదరాబాద్ హైవే రోడ్, సూర్యాపేట, తెలంగాణ.
రేపల్లెలో మే నెల 8వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె.
మార్కాపురంలో మే నెల 10వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ దగ్గర, రైల్వే స్టేషన్ రోడ్, రాయవరం, మార్కాపురం.
Addada లో మే నెల 11వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో మే నెల 12వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో మే నెల 13వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో మే నెల 14వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
నరసరావుపేటలో మే నెల 14వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును.
స్థలం Paradise function hall, Ravipadu road, hotel 7 ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా.
కర్నూలులో మే నెల 15వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, railway station దగ్గర, RS road, Kurnool.
మిర్యాలగూడలో మే నెల 15వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
మాచర్లలో మే నెల 17వ తేదీ శనివారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల.
గుంటూరులో మే నెల 18వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో మే నెల 19వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో మే నెల 20వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మి నగర్.
ఆదోనిలో మే నెల 20వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, SKD colony, Adoni. కాకినాడలో మే నెల 21వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
నల్గొండలో మే నెల 22వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం SBR function hall, bus stand దగ్గర, బోయవాడ, నల్గొండ, తెలంగాణ.
పెద్ద డోర్నాలలో మే నెల 22వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
పాలకొల్లులో మే నెల 22వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు.
ఏలూరులో మే నెల 25వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Kandrikagudem centre, Chintalapudi road, Eluru.
అనంతపురంలో మే నెల 26వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram. రాజమండ్రిలో మే నెల 26వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Jampeta, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
గుంతకల్లులో మే నెల 27వ తేదీ మంగళవారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal.